హాయ్ ఫ్రెండ్స్, మీ RUDHRANIHAN. ఈరోజు అక్కమహాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కమహాదేవి టెంపుల్కి వెళ్ళాలంటే బోట్ ఎక్కి బోట్ మీద మాత్రమే ప్రయాణం ఉంది. రోడ్డు ప్రయాణం కానీ రైలు ప్రయాణం కానీ ఏమీ లేదు.
మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీశైలంలో గల 9 విలువైన చూడదగ్గ ప్రదేశాలు. మనం ఇప్పుడు అక్కమహాదేవి తపస్సు చేసిన ప్రసిద్ధి చెందిన అక్కమహాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే పాతాళ గంగ దగ్గరలో గల రోప్వే దగ్గరికి వెళ్ళాలి. ఆ రోప్వే దగ్గర ఉదయం 6ంటికి మన పేర్లు నమోదు చేసుకోవాలి. బోటింగ్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు 650 రూపాయలు, 650 రూపీస్, పిల్లలకు 520 రూపీస్ అనగా 520 రూపాయలు. 8:30 గంటల నుంచి బోట్స్ బయలుదేరుతుంటాయి. 8:30 గంటలకు అక్కడికి వెళ్ళి బోటింగ్ టికెట్ తీసుకొని బోటింగ్ ఎక్కాలి. ఎప్పుడైతే ముందు వెళ్తామో వాళ్ళకే బోటింగ్ ఉంటుంది. లేట్ ఉంటే మాత్రం నెక్స్ట్ రోజు అని చెప్తారు. ఈ బోటింగ్ సుమారుగా ఇటు 2 గంటలు అటు 2 గంటలు జర్నీ, దాదాపు 16 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది. అక్క మహాదేవి టెంపుల్కి వెళ్దామని నిశ్చయించుకున్న వాళ్ళు ముందుగానే తగినన్ని వాటర్ బాటిళ్ళు, స్నాక్స్ పెట్టుకోవడం మర్చిపోకండి. సుమారు 4-5 గంటలు మనకి ఎటువంటి షాప్స్, ఎటువంటి మనుషులు కనబడరు. మనం మాత్రమే వెళ్తాం, మనం మాత్రం తిరిగి వస్తాం. అక్కడ ఏం దొరకవు. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా హరిత రిసార్ట్స్. ఇక్కడ చాలామంది పర్యాటకులు వచ్చి సేద తీరుతూ ఉంటారు. అలానే ఇక్కడ మీకు శ్రీశైలం ప్రాజెక్ట్ కనిపిస్తూ ఉన్నది. ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు గలగలాడుతూ ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో hydro electric power generating project ఈ కృష్ణానది పైన నిర్మించడం జరిగింది. దీనికి లెఫ్ట్ బ్యాంక్, రైట్ బ్యాంక్ అని రెండు ఉంటాయి. ఇది మన దేశంలోనే ఎక్కువ పవర్ ప్రొడ్యూసింగ్ చేసే హైడ్రో ఎలక్ట్రిక్ స్టేషన్లో ఒకటి. ఇదే ఈ యొక్క శ్రీశైలం ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకత. ఇక మనం అక్కమహాదేవి గుహల దగ్గరికి వెళ్తున్నట్లయితే, అక్కమహాదేవి కర్ణాటక రాష్ట్రం ఉడుతుడు గ్రామంలో సుమతి మరియు నిర్మల శెట్టి దంపతులకు జన్మించారు. ఆమె తల్లిదండ్రులు శివభక్తులు కావడంతో ఆమెను పార్వతీదేవి అవతారంగా భావించి మహాదేవి అని పేరు పెట్టారు. చిన్నతనంలోనే శివుని పట్ల అపారమైన భక్తి కలిగి ఉండేది. తన జీవితాన్ని శివునికి అంకితం చేశారు.
అక్కమహాదేవి కారణ జన్మురాలు. తన ఆరాధ్య దైవమైన శివుని స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుణ్ణే పెళ్లి చేసుకుంటాను అని తపస్సు చేసేది. అక్కమహాదేవి మహా సౌందర్యవతి, ఎంతో రూపవతి. అంటే ఆ తల్లి సృష్టిలో ఉన్న అందాలన్నీ ఒక పక్కన పెడితే వాటికంటే అందంగా ఉండేది ఆ మహాతల్లి అక్కమహాదేవి. అక్కమహాదేవి అందం గురించి ఆ నోట ఈ నోట ప్రతి ఒక్కరూ చెప్పుకునేవారు. ఊరు ఊరున గ్రామ గ్రామున ఆమె అందం గురించే చెప్పుకున్నారు. అలాంటి స్వరూపం, అందమైన శరీరం గాల్చింది అక్కమహాదేవి. అయితే అలా చెప్పుకోగా చెప్పుకోగా ఒకనొక నాడు రాజుగారి చెవిన పడింది. రాజుగారి చెవిన పడగానే ఆ రాజుగారు మంత్రితో ఈ విధంగా అన్నాడు. మంత్రి గారు, ఖచ్చితంగా అక్క మహాదేవిని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లి కొప్పించండి అని చెప్పసాగారు. ఆ రాజుగారు కర్ణాటక రాష్ట్రంలోనే పెద్ద రాజు. ఆ రాజుగారి పేరు కౌశికుడు. వెంటనే మంత్రి గారు అక్క మహాదేవి యొక్క తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రాజుగారి పెళ్లి ప్రస్తావన గురించి వివరింపసాగారు. అది విన్న వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లికి నిరాకరించడం జరిగింది. ఎందుకంటే అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి దైవభక్తురాలు, శివభక్తురాలు. తను చేసుకుంటే శివుణ్ణే పెళ్లి చేసుకుంటాను అని శివునిలోని మమేకమై తపస్సు చేస్తూ ఉంది. ఇది ఎప్పటి నుంచో వాళ్ళ తల్లిదండ్రులు గమనిస్తున్నారు. ఇదే విషయాన్ని మంత్రిగారు రాజుగారు చెప్పగా వెంటనే రాజుగారు కోపోద్రికుడై ఆ కోపంతో నా పెళ్లికి నిరాకరిస్తే వాళ్ళ తల్లిదండ్రుల జీవిత ఖైదు చేయండి అని హుకుం జారీ చేశారు. మీకు కనిపిస్తుంది కదా, ఇదే చేపలు పట్టుకున్న వాళ్ళ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. వాళ్ళ చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఉంటున్నారు, చాలా సూపర్ అనమాట. ఇటు వెనకాల చూసినట్లయితే మీకు మెట్లు కనిపిస్తున్నాయి కదండి. ఆ మెట్లు ఏంటంటే ఈ మెట్లని జాతర మెట్లు అంటారు. ఈ కొండకు ఆనుకున్న మెట్లు. ఈ మెట్లు శ్రీశైలం టెంపుల్ దాకా ఉన్నాయి. డ్యాము కట్టకముందు, నీళ్లు లేకముందు ఈ మెట్ల నుండి ఆ కొండ నుంచి ఈ కొండకి వెళ్ళేవారట. ఋషులు మహామునులు వెళ్ళేవారటండి. ఈ కదలీవనం మరియు అక్క మహాదేవి గుహలకు శ్రీశైలం వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్ళేవారట. ఈ మెట్లే మీకు కనిపిస్తున్నాయి కదా మెట్లు, ఈ మెట్లే. అమ్మయ్య, ఎట్టకేలకు మనం అక్క మహాదేవి గుహలకు చేరుకున్నాము. దగ్గరకు వచ్చేసాము. ఇక్కడే పార్కింగ్ ఉన్నది చూడండి. పార్కింగ్ అయిపోయాము. పార్కింగ్ స్టే చేసేది ఇక్కడే. ఇక్కడ బోట్ లాగా ఇక్కడ నుంచి కొద్దిగా మెట్ల ద్వారా పైకి వెళ్తున్నాము. ఈయనే మాకు దిక్సూచి అనమాట. దగ్గరుండి బోట్ నడిపిండు, ప్రతిదీ చెప్తా ఉన్నాడు. అది కనిపిస్తున్న పెద్ద ఆర్చ్ కనబడుతుంది కదా మీకు, ఇదేనండి పెద్ద ఆర్చు. దాదాపుగా మీకు దీన్ని మీ శిలాతోరణం అంటాము. ఈ శిలాతోరణం కూడా మీరు ఎక్కువ చూసినట్లయితే తిరుపతిలో కనిపిస్తుంటుంది. అది చిన్నది మాత్రమే, కానీ చాలా పెద్ద శిలాతోరణం. దాదాపుగా ఒక 200 మీటర్ల పొడవు ఉన్న శిలాతోరణం అండి ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది. దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక మళ్ళీ కథలోకి వస్తే అక్కమహాదేవి ఎప్పుడైతే నిరాకరించిందో రాజుగారి కోపంతో ఉన్నాడని తెలుసుకొని అక్కమహాదేవి వాళ్ళ తల్లిదండ్రులు అక్కమహాదేవి నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
అక్క మహాదేవి తన తల్లిదండ్రులకి ఈ ఏజ్లో జీవిత వేస్తే ఎంత బాధపడతారో అని ముందుగానే గ్రహించి ఎంతో బాధపడుతూ పెళ్లికి అంగీకరించింది. కానీ 3 షరతులు విధించింది. నేను పెళ్లి చేసుకుంటా రాజుగారు, కానీ నాకు 3 షరతులు ఉన్నాయి అని చెప్పసాగింది. వెంటనే రాజు ఆనందంతో నీ షరతులు ఏంటి అని చెప్పసాగాడు. వెంటనే అక్క మహాదేవి మొదటి షరతుగా నా శివధ్యానానికి ఎటువంటి అడ్డంకం ఉండకూడదని, నేను శివుని ధ్యానం చేసుకునేటప్పుడు నన్ను తాకరాదని, అది మొదటి షరతు కింద చెప్పడం సాగింది. రెండో షరతుగా తన స్వేచ్ఛను గౌరవించాలని, మూడో షరతుగా ఏ షరతు ఉల్లంఘించినా తనను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నేను వెళ్ళిపోతానని చెప్పసాగింది. ఇవే 3 షరతులండి. ఇప్పుడు మనం గుహలోకి వెళ్తున్నాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో గుహలోకి. గుహలో ఎటువంటి లైట్లు ఉండవు, గబ్బిలాలు బాగా తిరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కూడా బాగా తిరుగుతూ ఉంటాయి. నేను వీడియో చేస్తున్నప్పుడు ఎంత చూడండి ఎన్ని పురుగులు వస్తున్నాయో. వాళ్ళు అసలు లోన గాలి కూడా లేదు, ఒక్కొక్కరు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినప్పుడు కూడా ఎక్కడెక్కడ దూర రాష్ట్రాల నుంచి అక్క మహాదేవి గురించి తన కథ గురించి తెలుసుకొని ఖచ్చితంగా దర్శించుకోవాలి ఇటువంటి గుహను అని చెప్పేసి ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి గుహలు దర్శించుకోవడం జరగదు. అందుకే చాలామంది వేల భక్తులు ఇక్కడ తరలిరావడం జరుగుతుంది. వేల భక్తుల్లో కూడా దాదాపు 20-30 మందికే ఇటువంటి అవకాశం దొరుకుతుందట రోజుకి. ఈ గుహల్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టార్చ్ లైట్ తీసుకెళ్ళండి, ఎందుకంటే చిన్న నేరోగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. చూడండి ఎంత చిన్నగా ఉన్నదో, మనిషి కూడా పట్టనంత విధంగా ఉంటుంది గుహలోకి వెళ్ళడం. గాలి కూడా చాలా తక్కువగా ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. పాపం కొంతమంది అయితే ఇద్దరు ముగ్గురు పడిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళని హుటాహుటిన బయట తీసుకురావడం జరిగింది. అయినప్పుడు కూడా మా గైడ్ లోన నుండి చూపిస్తున్నాడు. ఆ గుహ లోనికి వెళ్ళగానే ఆ శివుడి దర్శనం చూడండి, మహా అద్భుతం, సూపర్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది శివుడు. శివుడి స్వరూపం చూడండి. ఆ శివుని మీద లైట్ పక్కన పెట్టారు, ఆ పైనుంచి చుక్క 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 ఎప్పటికీ నీళ్లు పడతా ఉంటాయి. మహా అద్భుతం అనమాట. ఒక్కరు మాత్రం లోనికి పోవాలి, అక్కడ శివుడి దగ్గర వెళ్ళాలంటే ఒక్కరే లోనికి వెళ్ళాలి, ఒక్కరే బయటకు రావాలి. అదిగో నేనే బయటకు వస్తున్నానండి. చాలా మహా అద్భుతంగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, వాళ్ళు వృద్ధాప్యంలో చూడకుండా చాలా మంది టీనేజ్, యంగర్స్, వృద్ధాప్యం, రిటైర్మెంట్ వాళ్ళు చాలా మంది ఉత్సాహంగా రావడం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇప్పుడు మళ్ళీ మనం కథలోకి వెళ్ళినట్లయితే అక్క మహాదేవి రాజుగారికి ఏమైతే షరతులు చెప్పిందో ఆ రాజుగారు వెంటనే ఆ షరతులకు అంగీకరించి ఓకే అన్నారు. అనుడితోనే అక్క మహాదేవి తపస్సులోకి మెల్లగా మెల్లగా తపస్సులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తపస్సు తపస్సు చేసుకోగా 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 ఆ తపస్సు అనేది ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు, రోజులు కాస్త నెలలయ్యింది, నెలలు కాస్త సంవత్సరాలు అయింది, అలా జరుగుతూనే ఉన్నది. ఈ విధంగా తపస్సు చేస్తూ ఉంటే ఈ రాజుగారు వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు వృద్ధాప్యం వచ్చేలా ఉంది తపస్సును చూసి అనే బెంగతో తాకుదామని ఒక్కసారి దగ్గరికి వెళ్ళాడు. అలా తాకడంతో అక్క మహాదేవి వెంటనే లేచి కోపంతో తన తపస్సు భంగం చేశావా అనే కోపంతో ఒక్కసారిగా నా శరీరాన్ని చూసే కదా నువ్వు మోహంతో ఇలా చేస్తున్నావు అని చెప్పేసి తన శరీరం మీద నూలుపోగు లేకుండా తన తలపాగతో సహా మొత్తం ఆ బట్టలు చీర మొత్తం అన్నీ ఇప్పి ఆ తలపాగతో సహా ఆ రాజుగారి ముఖం మీద విసిరి కొట్టడం జరిగింది. ఒక్కసారిగా ఆ రాజు అక్క మహాదేవిని చూడగానే తనకి ఎంతో ఇష్టమైన దేవుళ్ళందరూ కూడా ఒక్కసారి దేవుని రూపమైన దిగంబరులు మొత్తం కూడా అక్క మహాదేవి రూపంలో కనిపించారు. అక్క మహాదేవి నిలువెత్తు దర్శనంగా వస్త్రాలు లేకపోయినా కానీ తన కురులు మోకాళ్ళ కింద వరకు ఉండడం వల్ల తన శరీరం మొత్తం కూడా ఆ జుట్టుతోని మోకాళ్ళ కింద వరకు రావడం జరగడంతో ఒక్కసారిగా దిగంబర అవతారం గుర్తు వచ్చి, అమ్మా తప్పు చేసినా క్షమించండి అని రాజుగారు వెంటనే, మీలో మాకు గురువు కనిపిస్తున్నారు, దిగంబర అవతారం కనిపిస్తుంది, క్షమించమ్మా అని చెప్పి వేడుకున్నాడు అక్క మహాదేవిని. అప్పుడు అక్క మహాదేవి ఇక్కడి నుంచి ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టింది. ఆమె కళ్యాణ్లోని అనుభవ మండపాన్ని చేరుకుంది. ఇక్కడ బసవేశ్వరుడు, అల్లమ ప్రభు వంటి సాధువులతో ఆధ్యాత్మిక చర్చల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెకు అక్కయ్య అని బిరుదు లభించింది. యాక్చువల్గా ఆమె పేరు మహాదేవి. మహాదేవి కాస్త అక్కని బిరుదు రావడంతో అక్క మహాదేవిగా అందరూ పిలుస్తూ ఉంటారు. తర్వాత ఆమె శ్రీశైలం వైపు ప్రయాణం సాగించింది. ఈ ప్రాంతం ఆ కాలంలో దట్టమైన అడవులు, మృగాలు మరియు దొంగల భయంతో ఉండేది. ఆమె భక్తి యందు ఏమీ అడ్డంకులు ఏమీ ఉండేవి కాదు. పైగా ఆమె నడుస్తున్నంతసేపు ఆ పులులు, సింహాలు అన్నీ కూడా తోడుగా ఎంతో భక్తి శక్తులుగా ఆమెకి తోవ ఇచ్చుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవాట. మీరు ఇప్పుడు చూస్తున్నది అమ్మవారి స్వరూపం. అక్క మహాదేవి గుహల్లో ముందు ఒక స్వరూపాన్ని నిరూపించడం జరిగింది. ఎంత చక్కగా ఉన్నదో చూడండి. ఇలానే అక్క మహాదేవి ఒక చేతిలో శివుని యొక్క విగ్రహం, చిన్న విగ్రహం, తర్వాత రెండో చేతిలో రుద్రాక్ష మాలతో తపస్సు చేస్తూ అలాగే కూర్చున్నదని అంటూ ఉంటారు.
This cave.
ఎలా అనిపించింది మీకు దర్శనం? ఎలా అనిపించిందండి అక్క మహాదేవుడు?
చాలా బాగుందండి. ఇలాంటిది ఏంటంటే కొత్తగా ఫుల్‌గా డార్క్ అనమాట. ఈ డార్క్‌లనేది చాలా అండమాన్‌లో కూడా నేను చూసాను. అక్కడ చాలా లెంతీ కేవ్స్ అనుకోండి. అలాగే చాలా. అలాగే మనం అజంతా ఎల్లోరా బొంబాయిలో కూడా చూసాము. కానీ ఇది బాగా లో స్టేజ్‌లో ఉంటుంది. బాగా మనం కాన్సంట్రేట్ చేసి మనం అయితే టార్చ్ లైట్ పెట్టుకొని లోపలికి వెళ్ళాల్సి బాగా బెండ్ అవ్వాలి.
అవును.
చాలా నేరో అనమాట. బాగా ఒక మనిషి లోపలికి వెళ్ళడానికి కూడా చివరికి వెళ్ళేటప్పటికి ఒక మనిషి జాగ్రత్తగా వెళ్ళాలి తప్ప మనం వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదనమాట.
అవును.
చాలా అద్భుతమైన ఒక ఆధ్యాత్మిక శక్తితో కూడుకొని ఉందండి. ఇంతమంది మంచి భావంతో ఇక్కడికి వస్తున్నారు. ఒక ఆధ్యాత్మిక శక్తి అనేది ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఆటోమేటిక్‌గా ఎంతో మంది ఒక వైబ్రేషన్స్ అనేది ఈ శక్తి ఇక్కడ పనిచేస్తుందండి. ఈ శక్తిలో రావడం వల్ల కొంచెం కష్టపాటైనా సరే చాలా ఆనందమైన స్థితిని అనుభవం చేసాము. చాలా we are really think that we are very fortunate enough to come over here and have a darshan on this issue. Very good company అండి. చాలా ధన్యవాదాలండి మాకు ట్రావెలింగ్.
చూశారు కదా, ఇక్కడ దర్శనం చేసుకొచ్చే దర్శనం చేసుకున్న వాళ్ళ దర్శనం ఎలా జరిగిందో ఏంటో అడిగితే ఫీడ్బ్యాక్ చాలా చక్కగా జరిగింది, చెప్పడం జరిగింది. తన అనుభూతి చెప్పడం జరిగింది. చాలా దగ్గరికి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నారట. ఎలా అనిపించింది దర్శనం? మంచిగుందా? ఏం చూసావు లోనా?
శివుడు చాలా చిన్న శివుడు.
అక్కడ వెనక లైట్ పెట్టి చాలా బాగున్నాయి శివుడు. ఆ గుహలో చాలా చిన్నగా ఉంది గుహ, కానీ ఈజీగా వెళ్ళొచ్చు. డబ్బులు అనేది చాలా ఉన్నాయి. అవైతే ఏమనట్లేదు, పక్కకి పడుకున్నాయి. మనమైతే ఫ్రీగా వెళ్ళొచ్చు. పెద్ద రాయి అయితే ఒకటి ఉంది, దానిపై.
Thank you, బాగా చెప్పావు.
శ్రీశైలం అడవుల్లో నడుచుకుంటూ వెళ్ళే మార్గ మధ్యంలో అక్కమహాదేవికి శివుడే స్వయాన శివుడే ఒక మునీశ్వరుడు రూపంలో ముందుకు వచ్చి ఇలా వెళ్ళే క్రమంలో 20 కిలోమీటర్లు ఆనుకొని పెద్ద గుహ ఉన్నది. ఈ గుహ అయితే మీకు తపస్సు చేసుకోవడానికి అనుకువగా ఉంటుందని చెప్పసాగాడు. చెప్పిన వెంటనే అక్కమహాదేవి అక్కడికి వెళ్ళి చేరుకొని చూడగా ఆ గుహ మహా అద్భుతంగా శిలాతోరణంతో మీరు చూసారు కదా ఇంతకుముందు, ఎంతో బాగా ఉన్నది. నేను తపస్సు చేసుకోవడానికి ఇదే అనువైన ప్రదేశంగా భావించి వెంటనే తపస్సులోకి జారుకుంది. ఇలా తపస్సు చేసుకొని చేసుకొని ఆ అక్కమహాదేవి గుహల దగ్గరే ఆ అక్కమహాదేవి శివునిలో మమేకమైందని కొంతమంది చెబుతూ ఉంటారు. ఇది అక్కమహాదేవి యొక్క కథ సారాంశం. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే అక్కమహాదేవి టెంపుల్ దగ్గర అక్కమహాదేవి దర్శనానికి ఫ్యామిలీతో చాలామంది వస్తూ ఉంటారు. అలానే కర్ణాటక నుంచి ఒక మహిళ కూడా రావడం జరిగింది. ఆమె కుటుంబంతో అక్కమహాదేవిని సందర్శించిన టైంలో వెంటనే ఆమె కల్లో అక్కమహాదేవి ప్రత్యక్షమై, నువ్వు నా భక్తురాలివి, నువ్వు కూడా ఇక్కడే నా స్వరూపంగానే ఇక్కడ తపస్సు చేసుకొని చెప్పడం జరిగిందంట. వెంటనే ఆవిడ కూడా వెంటనే అక్కడే కుటుంబం వదిలేసి అక్కడే ఉండి తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నది. అక్కడ దాదాపుగా ఇద్దరు ముగ్గురు ఉంటారు, తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి జీవనాధారం ఇలా బోటింగ్తో వెళ్ళిన వాళ్ళు ఉప్పులు పప్పులు అవన్నీ పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటారు. మనం కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి పప్పులు ఉప్పులు వెజిటేబుల్స్ కూరగాయలు పట్టుకొని ఇస్తే మనకు కూడా ఎంతో పుణ్యం జరుగుతుందని అంటూ ఉంటారు. ఈ అక్క మహాదేవి గుహలను ఆనుకొని 8 కిలోమీటర్లు నడిచినట్లయితే కదలీవనం వస్తుంది. ఇక్కడ దాదాపు పెద్ద గుహ లాంటి ఇల్లు లాంటి ఉంటుంది. 1000 మంది దీనిలో పడుతూ ఉంటారు. ఇందులో జనాలు. దీన్నే చుక్కల పర్వతం అంటారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చాలా చూడదగ్గ ప్రదేశం ఇది. పండగ సమయంలో ఓపెన్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అందరికీ కూడా ఆ జలామృతం అందరికి కూడా పైన చల్లడం జరుగుతుంది. పుణ్యం వస్తుందట. నేనే అందరికీ కూడా పట్టి అందరికీ పోస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి చారిత్రాత్మక అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివి మీకు చూపించాలంటే తప్పకుండా నా ఛానల్ RUDHRANIHAN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని వీలైనంత వరకు షేర్ చేయండి. ఇదే మీ నుంచి నాకు ఇచ్చే బహుమతి. Thank you very much. Okay, మొత్తానికైతే ఈ అక్కమహాదేవి గుహలు అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటాను. చూడండి బ్యాక్ వ్యూ ఎంత బాగుందో. మొత్తం ఆ జలాశయం కూడా వెళ్తుంటే గూస్ బంప్స్. వెళ్ళేటప్పుడు చాలా స్లోగా వెళ్ళాం, వచ్చే రాంగ్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చాం. ఆకలి అయితే బాగా అవుతుంది. దాదాపుగా 2:30 అయింది టైము. మాకు తినడానికి కూడా ఇక్కడ వీళ్ళు మ్యాక్సిమం టూరిస్ట్ వాళ్ళు తినడానికి కూడా వాళ్ళు తిండి పెట్టినట్టయితే చాలా హ్యాపీగా ఉండేది. 650 రూపాయలు టూ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇంకా షేర్ చేసి మ్యాక్సిమం డబ్బులు తగ్గించే విధంగా.